బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. దేశ రాజధాని న్యూఢిల్లీలో తొంభై తొమ్మిది శాతం స్వచ్ఛత కలిగిన పసిడి ధర ఈరోజు మూడు వందల యాభై రూపాయలు పెరిగి ఎనభై తొమ్మిది వేల వంద రూపాయలు పలికింది. వెండి కిలో లక్ష రూపాయలు పలుకుతోంది. శుక్రవారం నాడు బంగారం ధర ఎనభై ఎనిమిది వేల ఏడు వందల యాభై వద్ద ముగియగా ఈరోజు ఎనభై తొమ్మిది వేలు దాటింది. అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధర ఔన్స్ రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పాయింట్ ఏడు ఒకటి డాలర్లు పలికింది. స్మార్ట్ గోల్డ్ ఐదు పాయింట్ ఐదు సున్నా డాలర్లు పెరిగి ఔన్స్ రెండు వేల తొమ్మిది వందల నలభై ఒకటి పాయింట్ ఐదు ఐదు డాలర్లకు చేరుకుంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై వేల ఐదు వందల యాభై పలకగా ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ఎనభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పలికింది. భాగ్యనగరంలో కిలో వెండి ధర ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షలు పలికింది. వివిధ దేశాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలు వేయడం, వాణిజ్య యుద్ధాలు భయాల ప్రభావం ప్రపంచ స్టాక్ మార్కెట్పై కనిపిస్తోంది. దీంతో పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడుల వైపు చూస్తున్నారు. అందుకే పసిడి ధరలు పెరుగుతున్నాయని మార్కెట్ నిపుణులు పేర్కొంటున్నారు. రూపాయి బలహీనపడటం వలన మన వద్ద బంగారం ధరకు అదనపు మద్దతు లభించిందని నిపుణులు చెబుతున్నారు.